Pendota Mataku స్వాగతం. శుక్లాంబరధరం విష్ణు శశివరణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఈరోజు చిచ్చుబుడ్డి అనే పిల్లలు రాసిన, బాల కవులు రాసిన, బాల రచయితలు రాసిన కథల పుస్తకము. దీనిని డాక్టర్ శారద హనుమాన్లు గారు సంకలనం చేశారు. ఇది జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల వడ్డేపల్లి, వర్ని, నిజామాబాద్ జిల్లా, తెలంగాణ నుంచి వచ్చిన పుస్తకము. ఇందులో పిల్లలు తమ ఊహలను, తమ అనుభవాలను, తమ ఆకాంక్షలను కథలు కథలుగా రాసిన విధం మనకి ఇందులో కనబడుతుంది. దీన్ని విద్యాశాఖ అధికారి డిఓ నిజామాబాద్ గారు కూడా పిల్లలకు ఆశీస్సులు అందజేశారు. తర్వాత ప్రధానోపాధ్యాయులు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల చంద్రకరణ్ రెడ్డి గారు కూడా చాలా పిల్లలకు ఆశీర్వాదాలు అందజేశారు. అలాగే పత్తిపాక మోహన్ గారు వర్ణి పిల్లల కథ జర్నీ అంటూ చక్కని అభిప్రాయం రాశారు. అధ్యయన కేంద్రాలైన మన పాఠశాలల బాల బాలికలను విద్యాబుద్ధులతో పాటు అన్ని రంగాలలో తీర్చిదిద్దుతున్నాయి. అందులోనూ ప్రపంచ తెలుగు మహాసభల తర్వాత బాలలు సృజన రచనల రంగంలో మరింతగా ప్రతిభ కనబరిచి నిలుస్తున్నారు. అందుకు బడులలో వివిధ సంస్థలు, ఆసక్తి కలిగిన ఉపాధ్యాయులు నిర్వహిస్తున్న కార్యశాలలు ఎంతగానో ఉపయోగపడుతున్నాయి అన్నాడు. అలాగే గరిపల్లి అశోక్ గారు కూడా ఎంతో సహకారం చేస్తున్నారని తెలిపారు. తెలంగాణలో రాసిన ఐదు వందల వరకు వస్తే తెలంగాణ నుంచి నాలుగు వందల యాభై పుస్తకాలు వచ్చినాయంట. ఇది చాలా గొప్పగా మనము చెప్పుకోవచ్చు. ఇక కథల్లోకి పోయినట్టయితే కాసాల నరేశ్వరరావు కూడా అభిప్రాయం రాశారు. తర్వాత సంపాదకులు డి శారద కూడా తెలుగు టీచరు. ఈ పుస్తకం వెలుగులోకి రావడానికి పిల్లలు తమ వంతు కృషిని చేశారు. బాల సాహిత్యంలో పిల్లల కోసం పెద్దలు రాసిన ఎన్నో కథలు, పుస్తకాలు ఉన్నాయి. కానీ పిల్లలు రాసినవి ఉండడం చాలా అరుదు అని చెప్పారు. మరి వారు రాసిన ఒకటి మనిషి బుద్ధి, ఆ కథలు చాలా బాగున్నాయి. ఇందులో దాదాపు ఇరవై ఐదు కథలు ఉన్నాయి. అనగనగా ఒక చిట్టడవి అంటూ స్టార్ట్ చేసిన అడవిలో చిన్న పెద్ద జంతువులు కలిసిమెలిసి ఉన్నాయి. రకరకాల అరుపులతో పక్షులు, జంతువులు ఎంతో హాయిగా ఉంది. గుత్తులు గుత్తులుగా పూసిన అడవి పూల సువాసన చాలా హాయిగా ఉంది అంటూ కథను పిల్లలు ఎంత చక్కగా రాశారు.